హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ గౌతమి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే ఎందుకు ఆలస్యం, ఇప్పుడు ట్రై చేసేసేయండి. ఇలా హడావిడి లేకుండా రెండు రకాల ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్లని ఇప్పుడు మీరు కూడా ట్రై చేసేసేయండి. ఇలా చేసి పెట్టారు అంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ని తీసుకున్నానండి. మీకు ఈ ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను లింకుని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసేయండి. ఇప్పుడు మనం చిన్న చిన్న ఇడ్లీస్ని ప్రిపేర్ చేసుకుందాం. మీ దగ్గర చిన్న ఇడ్లీస్ వేసుకోవడానికి పాత్ర ఉంటే దాంట్లో వేసుకోండి. చిన్న ఇడ్లీస్ పాత్ర లేకపోతే ఇలా పెద్ద పాత్రలోనే మీరు కొంచెం కొంచెం పిండి వేసుకొని చిన్న ఇడ్లీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఇడ్లీస్ని పది నిమిషాలు స్టీమ్ పెడితే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఇడ్లీ బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన ఇడ్లీస్ అన్నిటినీ కూడా మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్లీస్కి పోపు పెట్టుకుందాం. అందుకోసం రెండు స్పూన్ల దాకా నూనె వేసాను. ఒక హాఫ్ స్పూన్ దాకా ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగాక ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిన్న ఇడ్లీస్ని కూడా వేసేసి ఈ వీటిని కూడా ఒక ముప్పై సెకండ్ల పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇడ్లీ పొడిని కూడా వేసుకోవాలి. ఈ ఇడ్లీ పొడి లింక్ కూడా కింద ఇడ్లీ బ్యాటర్లోనే ఉంది అండి, ప్లీజ్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఇడ్లీ రెడీ అయిపోతుందండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. వీటికి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు, అంత బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకొక రకం breakfast మనం బియ్యం పిండితో ఊతప్పంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూసేద్దాం. అందుకోసం ఒక కప్పు దాకా నేను ఇక్కడ పొడి పొడి బియ్యం పిండిని తీసుకున్నానండి, ప్యాకెట్ ఫ్లోరు. అలాగే ఒక కప్పు దాకా కొంచెం బాగా పులిసిన మజ్జిగను వేస్తున్నాను. వేసి వీటిని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. నాకు ఇంకొక హాఫ్ కప్పు ఎక్స్ట్రాగా వాటర్ పట్టింది. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒక హాఫ్ నుంచి ముప్పావు కప్పు దాకా వాటర్ పట్టిందండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక సన్నగా తరుక్కున్న ఆనియన్, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొంచెం కలర్ కలర్ చిల్లీస్ వేసానండి, కొంచెం కలర్ఫుల్గా ఉండాలని. కొంచెం తురుముకున్న ఒక చిన్న క్యారెట్ని వేసాను. కొంచెం కరివేపాకు, కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఎక్స్ట్రాగా క్యాప్సికమ్, క్యాబేజ్, అలాగే బీన్స్ని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చండి, ఆప్షనల్, మీ ఇష్టం. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక పదహైదు నిమిషాలు పిండిని నాననివ్వాలి. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత చూస్తే పిండి బాగా నానిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఊతప్పంని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ తక్కువ ఆయిల్ వేస్తున్నానండి, మీరు కావాలి అనుకుంటే మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పైన చూపిస్తున్న విధంగా ఊతప్పంని వేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ని అప్లై చేయాలి. అప్లై చేసి మూత పెట్టుకొని అయినా ఫ్రై చేసుకోండి, లేదంటే అలాగే అయినా కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలానే మొత్తం పిండిని అంతటినీ కూడా మనం వేసేసుకోవాలి. ఈ breakfast కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదు, పెద్దలు కూడా చాలా ఇష్టపడతారండి. చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.